నగరంలోని 8వ డివిజన్ అలుగునూరు శివారు కేబుల్ బ్రిడ్జి పక్కన గల భూములను సెలవు రోజున ప్రైవేటు సర్వేయర్లతో కలిసి దర్గా మాజీ అధ్యక్షుడు మజీద్ అలీ దొంగచాటున సర్వే చేయించడంలో ఆంతర్యం ఏమిటని MIM party joint secretary Sunni Markazi Milad committee అధ్యక్షుడు హఫీజ్ సయ్యద్ మొయిజుద్దీన్ ఖాద్రి యూసుఫ్ ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆదివారం సెలవు రోజున దర్గా భూములలో ప్రైవేటు వ్యక్తులతో దర్గా మాజీ అధ్యక్షుడు సర్వే చేయిస్తున్నారని విశ్వసనీయ సమాచారం అందిన వెంటనే తాను దర్గా వద్దకు చేరుకున్నానని, తన రాకను చూసి సర్వే చేస్తున్న వ్యక్తులు వెళ్లిపోయారని, ఈ తెరచాటు వ్యవహారం ఏమిటో ముస్లిం సమాజం ఆలోచన చేయాలని మొయిజుద్దీన్ ఖాద్రి కోరారు. రెవెన్యూ అధికారులు, వక్ఫ్ బోర్డు అధికారులు క్షేత్రస్థాయిలో లేకుండా సెలవు రోజున ప్రైవేటు వ్యక్తులతో సర్వే చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. షేర్ అలీబాబా దర్గాను, దర్గా భూములను కొంతమంది రాజకీయ నాయకులు, దర్గా మాజీ అధ్యక్షుడు మజీద్ అలీ కలిసి మింగుతారా లేక మాయం చేస్తారా అర్థం కాని దుస్థితి నెలకొందని వాపోయారు. షేర్ అలీబాబా దర్గా భూములు అన్యక్రాంతమైతే ఊరుకునేది లేదని, వేలాది మంది ముస్లిం సమాజాన్ని ఏకం చేసి ప్రజా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. దర్గా భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని సెలవు రోజున ప్రైవేటు వ్యక్తులతో సర్వే చేయించిన వారిపై జిల్లా కలెక్టర్, వక్ఫ్ బోర్డు అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.